అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm jagan ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానంగా మనం గతంలో చెప్పినటువంటి పథకాలే కాకుండా మహిళలకు సంబంధించి మనకు 5 సరికొత్త పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక గతంలో చెప్పినట్లు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు, ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ, అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకు సంబంధించినటువంటి వయసుతో సంబంధం లేకుండా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 3000 రూపాయలు, ఇక పెన్షన్లు దాదాపు 6000 రూపాయలకైతే పెంచుకుంటూ పోతారు. అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వంట చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా 400 రూపాయలకి సిలిండర్ అనేది ఇవ్వబోతున్నారు. ఇక వీటితో పాటు గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయబోతున్నారు. ఇక ఈ పథకాలతో పాటు మహిళలకు మరికొన్ని 5 పథకాలు అయితే విడుదల చేయబోతున్నారండి, మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. దయచేసి ఎంతో కష్టపడి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి. మీరు ఏదైతే అడిగారో, ఏ విధంగా అడిగారో ప్రూఫ్తో కూడా పెట్టాను. లాస్ట్ వీడియో నిన్న సాయంత్రం పెట్టిన వీడియో పెన్షన్లకు సంబంధించి. దయచేసి అన్నీ కూడా నిజాలే ఉంటాయి మన ఛానల్, ఎటువంటి ఫేక్ న్యూస్ కూడా ఉండదు. దయచేసి వీడియోను వెంటనే లైక్ చేసి, ఇంకా చూస్తున్నారండి, నేను చెప్పేది వింటున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీరందరూ కూడా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేసి వారు కూడా మీతో పాటు వివరాలు తెలుసుకోవచ్చు. ఇక అంతేకాకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే చేశారండి. ఇక లైక్ చేసి షేర్ చేసిన తర్వాత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా గతంలో 2019 ఎన్నికల కంటే ముందు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో అనేక పథకాలను అయితే తీసుకొచ్చి ఈ పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఎన్నికలైతే వచ్చాయి. ఇక ఏపీలో ఎన్నికల కోడ్ అనేది నడుస్తుంది. ఇక జూన్ 4 వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ నెల 16 నుంచి కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో వచ్చే 2 నెలల్లో ఎన్నికలైతే జరగబోతున్నాయి. అంటే మే 13వ తారీఖున ఎన్నికలైతే జరగబోతాయి. ఏప్రిల్ 18వ తారీఖున అయితే షెడ్యూల్ అయితే విడుదల చేస్తారు. ఇక ఈ మే 13వ తారీఖున అయితే ఎన్నికలు అయితే జరుగుతాయండి. ఇక జూన్ 4వ తారీఖున ఫలితాలు అయితే వెలువడతాయి. ఏ ప్రభుత్వం అధికారాన్ని చేజెక్కించుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో కూడా చూడాలి.
ఈ నేపథ్యంలోనే మనకు అన్ని పార్టీలు కూడా వారికి సంబంధించి ప్రజలను ఆకర్షించడానికి, లబ్ధిదారులను ఆకర్షించడానికి, మరొకసారి అధికారంలోకి రావడానికి అన్ని పార్టీలు కూడా వారికి సంబంధించి వారి యొక్క మేనిఫెస్టోలు అనేది విడుదల చేయబోతున్నాయండి. ఇక సంక్షేమ పథకాలకి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా అందులోనూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు మహిళలకే చాలా పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇందులో కొన్ని పథకాలు అయితే మనకు వివరాలు అయితే ఇవ్వడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఏపీ cm jagan గారు. ఇక ఆ వివరాల్లో కొన్ని పథకాల గురించి అయితే మనం చర్చించుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ఎన్నికల మేనిఫెస్టోలో వైసీపీ పార్టీ జగన్ గారు ప్రకటించినటువంటి పథకం rythu runamafi అండి. ఇక ఈ rythu runamafi కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 2 లక్షల రూపాయలను ఒకేసారి rythu runamafi కింద అయితే ప్రకటించబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు 2019 నుంచి కూడా ఇప్పటి వరకు లోన్లు అనేది తీసుకుంటే ప్రభుత్వం ఏర్పడే నాటికి ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా rythu runamafi కింద తప్పకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించే అవకాశం ఉంది. మొట్టమొదటి పథకంగా కూడా వైసీపీ cm jagan మేనిఫెస్టోలో ఈ పథకమే ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలు అయితే అందుతూ ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం వాటాను పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వం అయితే 7,500 రూపాయలు ఇస్తుంది. ఇక 7,500 రూపాయలకు కాస్త మనకు మరొక 6,500 రూపాయలు అనేది జోడించి దాదాపు 14,000 రూపాయలనైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు PM Kisan, మొత్తం 20,000 రూపాయలనైతే rythu bharosa పథకానికి సంబంధించి కూడా అమౌంట్ అనేది పెంచబోతున్నారు. ఇక రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, అలాగే rythu bharosa కింద ఎకరానికి అంటే సీజన్కు 20,000 రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే rythu bharosa సాయం అయితే అందుతుంది. ఇక rythu runamafi కింద 2 లక్షల రుణమాఫీ అనేది చేస్తారు. ఇది రైతులకు సంబంధించి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే దాదాపు ఒక్కొక్క మహిళకు కూడా గరిష్టంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది చేయబోతున్నారండి. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. గతంలో కూడా మనకు రుణమాఫీ అనేది ప్రకటించారండి డ్వాక్రా మహిళలకు. ఇప్పుడు మరొకసారి డ్వాక్రా రుణమాఫీ కింద దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించనున్నట్లు ఈ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టబోతున్నారండి. ఇది ఒక రెండో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా పెన్షన్లలో భాగంగా 6,000 రూపాయల వరకు కూడా పెన్షన్ అనేది పెంచుకుంటూ పోతామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే 3,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక స్టార్టింగే 4,000 రూపాయలు వృద్ధులు, వితంతువులకు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది జూన్ నుంచి. అలాగే మనకు ఏదైతే దివ్యాంగులు ఉన్నారో అంటే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. ఈ పెన్షన్కి సంబంధించి కూడా మనకు పెంపును మేనిఫెస్టోలో అయితే ప్రకటించబోతున్నారు. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా కులంతో సంబంధం లేకుండా ఏ కులం వారైనా ఏ వయసు వారైనా సరే కుటుంబంలో ఒక మహిళకు తప్పకుండా మనకు ప్రతి నెల కూడా 3000 రూపాయలు అయితే ఇవ్వబోతుందండి. ఈ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చారు. ఇక ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 3000 రూపాయలు అయితే వస్తాయి. ఇక అంతేకాకుండా నాలుగో పథకం చూసుకుంటే మనకు ఫ్రీ బస్సు అంటే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన పక్క రెండు రాష్ట్రాల్లో కూడా అమలవుతుంది. ఇక ఈ రాష్ట్రాల వారందరూ కూడా బాగుందని సంతోషపడుతున్నటువంటి నేపథ్యంలో మన ఏపీలో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ అంశం కూడా ఈ పథకం కూడా మేనిఫెస్టోలో అయితే ఉంటుంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో అందరూ కూడా ఇప్పుడైతే మనకు కట్టెల పొయ్యి మీద ఎవరు కూడా వంట చేసే పరిస్థితి అయితే లేదండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ అనేది వినియోగిస్తున్నారు. ఇక టౌన్లో అయితే ముఖ్యంగా మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈ నేపథ్యంలో మనకు మహిళలందరికీ కూడా 400 రూపాయలకే సంవత్సరానికి 4 సిలిండర్లు ఇచ్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక ఈ అంశాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా cm jagan గారు అయితే ప్రకటించబోతూ ఉన్నారు. అంతేకాకుండా మనకు గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో Ammavodi కానీ, ysrcheyutha కానీ, ఈబీసీ నేస్తం కానీ, అలాగే మనకు మరికొన్ని పథకాలు అయితే ఉన్నాయండి మహిళల కోసం. ఈ పథకాలన్నీ కూడా మనకు వాటి ద్వారా కూడా వాటికి గతంలో ఇస్తున్నటువంటి డబ్బులకు కాకుండా వీటికి ఇప్పుడు అమౌంట్ అనేది పెంచి ఆ పథకాలను కూడా తిరిగి మళ్ళీ కూడా అమలు చేయబోతున్నారండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా cm jagan ఎన్నికల మేనిఫెస్టో అయితే ప్రకంపనలు అయితే సృష్టించబోతుంది. ఇక వచ్చే నెల 9వ తారీఖు నుంచి కూడా అంటే వచ్చే నెల 9వ తారీఖున ఈ వైసీపీ పార్టీ cm jagan గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారు. అంతవరకు కూడా మనం వేచి చూడాలి. ఇప్పుడు మనం చెప్పినటువంటి పథకాలే ఉంటాయండి. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు క్షుణ్ణంగా మన ఛానల్ ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా తెలుసుకోండి.